గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ మిత్రులకు నమస్కారం. నేను doctor Bhimireddy Anjan Reddy, state president, గ్రామ వార్డు సచివాలయ employees association thirteen bar twenty twenty. ఇప్పుడు నేను ఇందాక ఆ న్యూస్లో ఒక ఒక న్యూస్ ఒక న్యూస్ చూడడం జరిగింది. అదేంటంటే మన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ సంఘాల వారందరూ కలిసి ఒక డిమాండ్ తీసుకొచ్చారు. అదేంటంటే సచివాలయ వ్యవస్థను రద్దు చేయాలి, సచివాలయ వ్యవస్థలో ప్రస్తుతం ఉన్నటువంటి వివిధ శాఖలకు సంబంధించిన ఉద్యోగులను ఆయా మాతృశాఖలకు అనుసంధానం చేయాలి, మాతృశాఖలకి అప్పగి అప్పజెప్పాలి అని ఒక డిమాండ్తో నేను ఒక న్యూస్ చూశాను. నిజంగా ఇది స్వాగతించదగ్గ విషయం. ఇది చాలా మంచి డిమాండ్. ఎందుకంటే ఈ విధంగా మాతృశాఖలకు అప్పజెప్పడం వలన ప్రజలకు మంచి సేవలు అందుతాయి, ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, ఉద్యోగులు కూడా ఒక స్పష్టతతో మనం ఏ పని చేస్తున్నాం, ఏ శాఖలో పనిచేస్తున్నాం, ప్రజలకు మనం అందించాల్సినటువంటి సేవలు ఏంటి అనే అనే విషయంలో ఒక స్పష్టతతో పని చేయగలరు, ప్రజలకు మరింత మంచి సేవలు అందించగలరు. ఎందుకంటే ఈ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో ఉద్యోగం ఇచ్చింది ఒక డిపార్ట్మెంట్, వర్క్ ఎగ్జిక్యూట్ చేస్తున్నది ఒక డిపార్ట్మెంట్, శాలరీస్ పెడుతున్నది ఒక డిపార్ట్మెంట్, ఎస్ఆర్లు మెయింటైన్ చేస్తున్నది మరొక చోట. అసలు ఒకరోజు లీవ్ కావాలంటో కావాలంటే ఎవరిని అడగాలో తెలియని పరిస్థితులు. ఇంత దారుణ పరిస్థితుల మధ్య గత ఆరు సంవత్సరాలుగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు చాలా సతమతమవుతున్నారు. ఈ విషయాలను చాలాసార్లు గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు కానీ అధికారులకు చాలాసార్లు వాళ్ళ దృష్టికి మనం తీసుకెళ్ళాం. కానీ ఏ ఏ క్వశ్చన్ వాళ్ళు ఆలోచించిన పాపాన పోలేదు. దాని కారణంగా ఈ ఆరు సంవత్సరాల్లో అసలు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు. మనం చూసాం, మనం ఎంతోమందిని చూసాం, ఆత్మహత్యలు చేసుకున్నారు. అసలు ఒక ప్రభుత్వ ఉద్యోగి ఆత్మహత్య చేసుకోవడం అనేది చాలా అరుదు. అలాంటిది ఈ వ్యవస్థలో ఆ పని ఒత్తిడులు, కొంతమంది అధికారులు ప్రవర్తించే విధానాన్ని భరించలేక, ఆ అవమానాలను భరించలేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి ఎన్నో దుర్ఘటనలు కూడా మనం ఇక్కడ చూసాం. మరి ఇవన్నీ ఉండకూడదు అనుకుంటే ఏ శాఖ పరిధిలో ఆ నియంత్రణలో పనిచేయాలి. ఒక ఇప్పుడు శాలరీ ఎవరైతే ఉద్యోగం ఇచ్చారో ఆ డిపార్ట్మెంట్ కాకుండా గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ పరిధిలో చేయడం వలన ఎవరి ఎవరి కంట్రోల్లోనూ ఎవరి కంట్రోల్లో ఉన్నారో ఈ సచివాలయ ఉద్యోగులు కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. ఉదాహరణకు ఒక సర్వేని తీసుకుందాం. వాళ్ళకు రీసర్వే వర్క్ జరుగుతూ ఉంటుంది. వాళ్ళు కూడా పాపం చాలా బిజీగా ఉంటారు. రీసర్వే వర్క్ చేస్తూ కూడా ఇక్కడ కూర్చున్నటువంటి సచివాలయ వ్యవస్థలో పంచాయత్ సెక్రటరీ నువ్వు ఆ సర్వే చేయాలి, ఈ సర్వే చేయాలి. వాళ్ళ ఆ పనుల్లో వాళ్ళు నిజంగానే బిజీగా ఉన్నప్పటికీ కూడా నువ్వు నా పని కూడా చేయాలి, లేకపోతే నేను శాలరీ నీకు పెట్టను. కొంతమంది డీడీఓలు, అందరూ కాదు, వాళ్ళు కూడా మంచి వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఆ నువ్వు ఈ పని చెప్తే నేను నీ శాలరీ పెట్టను, నేను నీ శాలరీ నీకు శాలరీ ఇస్తున్నది నేను, అదేదో వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చిస్తున్నట్టు.
ఇంత కన్ఫ్యూజన్ మధ్య, ఇంత విభిన్న వాతావరణంలో ఏ ఉద్యోగి కూడా మనస్ఫూర్తిగా ఉద్యోగాలు చేసుకోలేని పరిస్థితి. గతంలో కూడా ఇలా అయితే వ్యవస్థ సరిగా నడవదు, మాతృశాఖలకు అప్పచెప్పండి అని అధికారులను కలిసి ఎన్నోసార్లు విన్నవించాం. కానీ ఫలితం లేకుండా పోయింది. దాని కారణంగా ఎంతోమంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. అంతేకాకుండా ఇంకొకటి కూడా ఈరోజు మన ఉద్యోగ సంఘాల వారు వ్యాఖ్యానించింది ఆ న్యూస్ ప్రకారం, గ్రామ వార్డు సచివాలయ శాఖ కేవలం ఉద్యోగులను కట్టుబానిసలుగా, రోజు కూలీలుగా వెట్టి చాకరీ చేయించుకోవడం కోసం మాత్రమే సమన్వయం చేసే శాఖ మా శాఖగా మాత్రమే పనిచేస్తుంది. నిజమండి ఇది. ఎందుకంటే ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. కరోనా సమయంలో లక్షల్లో జీతాలు తీసుకునే అధికారులు కూడా ఇళ్లలో దాక్కుంటే పదిహేను వేల రూపాయలు జీతం తీసుకున్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు క్షేత్రస్థాయికి వెళ్ళారు, కరోనా పేషెంట్లు ఐడెంటిఫై చేశారు, వారిని హాస్పిటల్కి చేర్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక మంచి పేరు ప్రఖ్యాతలను ఆ రోజు సచివాలయ వ్యవస్థలు ఉండడం వల్ల ఈ కరోనా సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. మన ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని అప్పుడు ప్రశంసించారు. ఐక్యరాజ్య సమితి కూడా దీని ఏం జరుగుతుంది, ఎలా ఆంధ్రప్రదేశ్లో ఇంత చక్కగా సేవలు అందించగలుగుతున్నారని దృష్టి సారించింది. మరి అంత సేవలు ప్రాణాలు, ఇంకా కొంతమంది అధికారులు అయితే అసలు కరోనా పేషెంట్ దగ్గర ఆక్సిజన్ సప్లై అవుతుందో లేదో మీరు వెళ్ళి చూడండి అనే డ్యూటీలు వేసిన సందర్భాలను ఆ ఆ పరిస్థితులు మనం చూసాం. కరోనా సమయంలో మెడలో ఐడి కార్డు కూడా లేదు ఆ రోజు మనకి. పోలీసులు ఎక్కడెక్కడ లాఠీలు జులిపిస్తున్నా వెళ్ళి సచివాలయానికి వెళ్ళారు. రాష్ట్ర ప్రభుత్వాలు ఇన్ని ఉద్యోగాలు ఇచ్చాయని చెప్పి ఉద్యోగాలు ఇచ్చారని చెప్పి కృతజ్ఞతాభావంతో ఎంత పని చేశారు. కానీ సచివాలయ ఉద్యోగుల యొక్క ఇబ్బందులను, వారి ప్రయోజనాలను వారి ప్రయోజనాలను కాపాడంలోను, వారి ఇబ్బందులు పరిష్కరించడంలో మాత్రం అప్పటి నుంచి ఇప్పటి వరకు అధికారులు విఫలమవుతూనే ఉన్నారని చెప్పక తప్పదు. ఎవరి ఎవరి ఎవరో ఒకరు బాస్ అండి. ఎక్కడ ప్రపంచంలో ఏ ఉద్యోగంలో కూడా ఇంత దారుణ పరిస్థితులు ఉండవు. ఎవడు బాసో తెలియదు. మన పైన ఐదారు మంది ఐదారు మంది అందరూ అధికారం అధికారం కోసం, అధికారం చలాయించడం కోసము రుబాబు చూపించే వాళ్ళే తప్ప క్షేత్రస్థాయిలో ఆ ఉద్యోగులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, వాటిని ఎలా పరిష్కరించుకోవాలి, వీరితో ఎలా పని చేయించుకోవాలి అనేది ఒక్కడికి కూడా తెలియదు. అంతేకాకుండా మాట మాట్లాడితే పెన్ను పెడితే లేచిపోతావు, పేపర్ పెడితే లేచిపోతావు, నేను తలుచుకుంటే ఈ యాక్షన్ తీసుకుంటాం, స్టెర్న్ యాక్షన్ ఇన్ష అరే వాడి వాడికి నువ్వు చెప్పే పని నీకు ఒక్కనికే తెలుస్తుంది. నీలాగా ఐదారు మంది బాసుల మీద పడి ఒక పని చెప్తే ఏ పని చేయాలి? సో ఈరోజు ఉద్యోగ సంఘాలు తీసుకొచ్చినట్టు ఈ డిమాండ్ను ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయ employees association thirteen bar twenty ట్వంటీగా మేము స్వాగతిస్తున్నాం.
ప్రభుత్వం ఇప్పటికైనా దృష్టి సారించాలి. సారించి దీన్ని ఏ మాతృశాఖల పరిధిలో ఆ మాతృశాఖకు హ్యాండ్ ఓవర్ చే అప్పగిస్తే ఆ మాతృశాఖకు సంబంధించిన అధికారులు ఆ శాఖ ఏ లక్ష్యంతో పనిచేస్తుంది, ప్రజలకు ఏ సేవలు అందించాలి, సచివ ఈ ఉద్యోగులతో ఏ పని చేయించుకోవాలని వాళ్ళకు క్లారిటీ ఉంటుంది. ఒక టార్గెట్స్ వాళ్ళు ఇవ్వగలరు, అచీవ్మెంట్ను పరిశీలించుకో అచీవ్మెంట్ అచీవ్మెంట్ అయిందా లేదా చెక్ చేసుకోగలరు, ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే ఫిల్ఫిల్ చేసుకోగలరు. ఆ ఉద్యోగులతో పని చక్కగా పని చేయించుకొని ప్రజలకు మంచి సేవలు అందించగలరు. పేరుకేమో ఈ డిపార్ట్మెంట్లకు ఇంతమంది ఇచ్చామని చెప్పారు, తీసుకెళ్ళి అందరినీ ఆడ సచివాలయ శాఖ అని పెట్టారు. ఆ సచివాలయ శాఖలో ఎవరు బాసు? ఎస్ఆర్ ఒకరి దగ్గర ఉంది, ఉద్యోగం ఇచ్చింది ఒకరు, వర్క్ ఎగ్జిక్యూట్ చేస్తున్నది ఒకరు, సెలవులు ఇవ్వాలంటే ఇంకొకరు, ఎవరికి ఎవరు ఎక్కడున్నారో కూడా తెలియని పరిస్థితి. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఈ విధంగా ప్రతి శాఖకు సంబంధించిన ఉద్యోగిని ఆయా మాతృశాఖలకు అప్పగించడం వలన ఈ వ్యవస్థను చక్కదిద్దిన వాళ్ళు అవుతారు, ఉన్నటువంటి మానవ వనరులను సక్రమంగా వినియోగించుకున్న వాళ్ళు అవుతారు. ఒక లక్ష్యంతో, ఒక టార్గెటెడ్గా ఈ పని మనం చేయాలి, ఈ పని మనకు అవసరం, ప్రజలకు మనం ఈ సేవలు అందించాలని రాష్ట్ర ప్రభుత్వం అనుకున్నప్పుడు ఈ ఉద్యోగులు ఆయా మాతృశాఖ పరిధిలో ఉంటేనే ఆ శాఖకు సంబంధించిన పనులు అక్కడ సక్రమ సక్సెస్ఫుల్గా మనం డెలివరీ చేయగలుగుతాం, పబ్లిక్ మంచి సర్వీస్ అందించగలుగుతాం. నిజంగా ఇది చాలా మంచి డిమాండ్. ఇది ఒక డిమాండే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఒక సూచనలాగా తీసుకొని దీనికి ప్రక్షాళన దిశగా అడుగులు వేయకపోతే లక్ష ముప్పై వేల మంది ఉద్యోగులు ఉన్నారే కానీ ఈ ఉద్యోగులు ఉన్నటువంటి ఈ మ్యాన్ పవర్ను సక్రమంగా వినియోగించుకోవడంలో మనం ఇంకా అంత సక్సెస్ఫుల్గా ఉపయోగించుకోలేమేమో. కాబట్టి ఖచ్చితంగా మాతృశాఖలకు అనుసంధానం చేస్తే మంచి సేవలు అందుతాయనే దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఇంకా అదే కాకుండా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు కనీసం ఆత్మగౌరవం లేకుండా పోతుంది. పబ్లిక్ గురించి పక్కన పెడదాం, ఈ అధికారులు కొంతమంది ప్రవర్తిస్తున్న విధానం ఏంటో, ఎంత లెక్కలేనితనంగా సచివాలయ ఉద్యోగులు హింసిస్తున్నారో మనం ఇంతవరకు చాలా ఉదాహరణలే చూసాం. చాలామంది ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు ఇందులో ఉన్నాయి. చాలామంది హార్ట్ అటాకులతోనూ, బ్రెయిన్ స్ట్రోక్స్తోనూ, కాలు చేతులు పడి ఎంత ఇబ్బందులు పడుతుంది. ఏంటి కారణం తెలుసా? ఇటువంటి కొంతమంది అధికారులు ప్రవర్తిస్తున్నటువంటి విధానమే. అంతెందుకండి, ఇటీవల బదిలీలు జరిగాయి బదిలీలు జరిగాయి కదా. మరి ఈ అధికారులు ఏమని చెప్తారు? మీరు ఖచ్చితంగా చేయండి, ట్రాన్స్పరెన్సీగా చేయండి, సర్వీసెస్ పబ్లిక్ సక్రమంగా అందించండి అని చెప్తున్నారు కదా. మంచిదే, మన అధికారులు ఆ విధంగానే చెప్పాలి. మరి నువ్వు చూస్తే ఆ అంత పై అధికారివే రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి మీరే చెప్పి రాజకీయ నాయకులతో లెటర్లు తెచ్చుకోపని చెప్పి మీకు కావాల్సిన రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి కొన్ని, అక్రమార్గాలకు కొన్ని, అవినీతికి పాల్పడి కొన్ని, ఇష్టానుసారంగా కనీసం కౌన్సిలింగ్ కూడా నిర్వహించుకోకుండా వారికి బుద్ధి పుట్టిన వాళ్ళ దగ్గర వాళ్ళకి ఎక్కడ బుద్ధి పుడితే అక్కడ ఇసిరారే. మరి అంత పెద్ద స్థాయి అధికారిని నువ్వే రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గితే రేపు గ్రామ స్థాయిలో పొద్దున్న లేస్తే ఆ ప్రజల్లో, ఆ రాజకీయ నాయకుల్లో, ఆ స్థానిక నాయకుల్లో తిరగాల్సినటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పరిస్థితులు ఎలా ఉంటాయి?
ఈ బదిలీలో మీరు పాల్పడినటువంటి ఈ అక్రమాలు, ఈ రాజకీయ ఒత్తిళ్లకు మీరే తలొగ్గినప్పుడు ఒక గ్రామ ఒక చిన్న ఉద్యోగి నుండి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ ఆత్మస్థైర్యం దెబ్బతినదా? రేపు పొద్దున సర్వీస్ నువ్వు సక్రమంగా డెలివరీ చేయాలి అని చెప్పి అడిగే నైతిక హక్కు అధికారిగా నీకుంటుందా? ఆ గ్రామాల్లో మా కాల్స్ మేమే వేయించాం, మేము తలుచుకుంటే ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ అయిపోతారు, గతంలో వాళ్ళు ఎక్కడ పడ్డారో తెలుసా నీకు, జిల్లా ఏ మూలకి వెళ్ళిపోయారో తెలుసా అని ఒక స్థానిక నాయకుడు ప్రశ్నిస్తున్నప్పుడు వారిని కాదని పై అధికారులను నమ్ముకొని ట్రాన్స్పరెన్సీగా, పారదర్శకంగా, చక్కగా పనిచేయాలని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ప్రయత్నిస్తే భవిష్యత్తులో వారు ఎక్కడ ట్రాన్స్ఫర్ చేస్తారో ఈ పై అధికారులు? ఎప్పుడైనా సరే పై అధికారులు మీరు గట్టిగా ఉంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అలాగే ఉండగలుగుతారు. అది వదిలేసి మీరే రాజకీయ నాయకులు తల కనీసం చాలా డిపార్ట్మెంట్స్ ఇప్పుడు రెండు మూడు ఈరోజు చూసాం పేపర్లో కూడా ఒక రెండు మూడు జిల్లాల్లో కౌన్సిలింగే రద్దు చేయ బదిలీలను రద్దు చేసి కౌన్సిలింగ్ నిర్వహించండి అని చెప్పింది. వాళ్ళు ఎవరో పాపం వాళ్ళు కోర్టుకు వెళ్ళారు కాబట్టి ఆ న్యాయం జరిగింది. ఈరోజు చాలా జిల్లాల్లో కోర్టుకు వెళ్ళలేకుండా ఆగిపోయిన వాళ్ళు కూడా ఈరోజు ఇబ్బంది పడుతున్నారు, ఇప్పటికీ ఆలోచిస్తున్నారు కోర్టుకు వెళ్ళాలా ఏంటి అనేది. కౌన్సిలింగ్ కూడా జరగలేదు, సీనియారిటీ లేదు, ఏం లేదు. నీకెందుకు వాడు నీకేం కావాలో అక్కడ ఇచ్చేస్తాడు, మేము చూస్తాం ఎక్కడ వచ్చేస్తాం అని బయటికి పంపించారు, ఎక్కడ పడితే అక్కడ ఇసిరారు. ఇంత దారుణంగా ఈ పరిస్థితులు ఉంటే ఇంకా సచివాలయ ఉద్యోగికి ఆత్మ ఆత్మస్థైర్యం ఎక్కడుంటుంది, ఆత్మ గౌరవం ఎక్కడుంటుంది? కాబట్టి సచివాలయ ఉద్యోగుల్ని ఆయా మాతృశాఖలకు హ్యాండ్ ఓవర్ చేయడమే చాలా మంచి నిర్ణయం అనేది మనం అందరం కూడా అనుకుంటున్నది. అంతేకాకుండా కొందరు సీనియర్ ఉద్యోగులు సచివాలయ వ్యవస్థ ఉద్యోగులను ద్వితీయ శ్రేణి పౌరుల మాదిరిగా చిన్న చూపుతో వివక్షకు గురి చేస్తున్నారు. ఈరోజు వచ్చిన ఈ ఈ స్టేట్మెంట్లో ఎస్ it's true చెప్తున్నాం కదా, ఆయన ఒక పని చెప్తాడు, ఈయన ఒక పని చెప్తాడు. నా నువ్వు నా మాట వినకపోతే నేను ఈ మంత్ శాలరీ పెట్టాను, నేను శాలరీ ఇవ్వను అంటాడు. ఆ శాలరీ ఇస్తున్నది ఏదో ఆ డీడీఓ ఉన్నట్టు, వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చిస్తున్నట్లు, వాళ్ళే రారు డ్యూటీలకి. వాళ్ళ కథలు ఒకసారి వాళ్ళ అటెండెన్స్ చూడండి ఒకసారి, వాళ్ళు రారు డ్యూటీలకి, శాలరీ పెట్టను అంటాడు. అంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారో లేకపోతే మన రాష్ట్ర ప్రభుత్వం కాదు శాలరీస్ ఇస్తున్నది, ఈ ఉద్యోగే శాలరీస్ ఇస్తున్నట్టుగా వాళ్ళు ఇంట్లో నుంచి తెచ్చిస్తున్నట్టుగా ఫీల్ అవుతుంటారు. ఏం అందుకనే అండి ఎవరు ఎవరు ప్రతి ఒక్కడు బాసే దీని మీద, ప్రతి ఒక్కడు దీని మీద బాస్లాగా వ్యవహరించి ఆధిపత్యం కోసం ట్రై చేయడం వలన ఈ పరిస్థితులు దాపరించాయి. ఇంకా గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ అనేది శాఖ అనేది ఎక్కడ ఎక్కడ అవసరమైతే అక్కడ మ్యాన్ పవర్ సప్లై కంపెనీ లాగా తయారైంది. మ్యాన్ పవర్ సప్లై కంపెనీకి ఒక క్లారిటీ ఉంటుంది, ఈ మ్యాన్ పవర్ని ఈ కంపెనీకి ఇస్తున్నాం, వీళ్ళు ఈ పని చేయాలి అని అక్కడికి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత ఆ పని చెప్పి అక్కడికి హ్యాండ్ ఓవర్ చే అక్కడ వాళ్ళ ఆ కంపెనీ కానీ ఆ లక్ష్యాలకు అనుగుణంగా మానవ వనరులను వినియోగించుకుంటారు. ఇక్కడ అది లేదు, మ్యాన్ పవర్ సప్లై కాదు, ఎక్కడ పడితే అక్కడ, ఏ లక్ష్యము లేదు, చాలా దారుణ పరిస్థితుల్లో ఉంది. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ప్రక్షాళనది ఖచ్చితంగా అవసరమవుతుంది. అంతేకాకుండా ఇక గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకైతే పండగలు లేవు, సెలవులు లేవు, ఆదివారాలు లేవు. ఏదొచ్చినా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగి ఖచ్చితంగా అడిగిపోవాలి. పై అధికారులంతా ఎక్కడ ఉంటారో ఎవరికో తెలియదు, అక్కడున్నాం ఇక్కడున్నాం ఓకే. అంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సం కుటుంబాలు ఉండవా? ఫ్యామిలీస్ ఉండవా? అమ్మ నాన్న భార్య పిల్లలు ఎవరు ఉండరా? ఎందుకు ఎందుకు గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ మీదే ఇంత విపరీతమైనటువంటి ధోరణితో ఇంత ఇంత ఉద్దేశపూర్వకంగా డ్రైవ్ ఎందుకు జరుగుతుంది? ప్రతి మనిషికి వ్యక్తిగత జీవితం అనేది ఉంటుంది. దాన్ని ఆ వ్యక్తిగత జీవితానికి ప్రాధాన్యత ఇవ్వలేనప్పుడు, ప్రాధాన్యత ఇచ్చే అవకాశం లభించినప్పుడు ఎంతో కాలం ఉద్యోగులు మనస్ఫూర్తిగా పని చేయలేరు. ఇంకా కొంతమంది కాన్ఫరెన్స్లు పెడితే వాడే భాష ఎలా ఉంటుందంటే అంత దారుణంగా ఉంటుంది. అసలు ఒక యాప్ మొహాన్ని కొడతారు సచివాలయ ఉద్యోగులకి, వాళ్ళ యాప్లో ఒకటి పంపిస్తారు, దాన్ని ఇన్స్టాల్ చేసుకుంటారు. ఆ యాప్ని ఎలా యూజ్ చేయాలో కూడా పై అధికారికి కూడా తెలియదు, దాంట్లో ఏమేమి ఉంటాయి కూడా తెలియదు. కానీ సచివాలయం నువ్వు చేయి, నువ్వు చేయి, నువ్వు చేయి, యాప్లు పనిచేయవు ఒక్కొక్కసారి, కానీ టార్గెట్స్. సో కొంచెం మానవ వనరులను సక్రమంగా వినియోగించుకోవాలనుకోవడంలో ఎటువంటి తప్పు లేదు, వినియోగించుకోవాలి. ఎందుకంటే ప్రజాధనంతో శాలరీస్ తీసుకుంటున్నాం. ప్రజాధనంతో శాలరీస్ తీసుకుంటున్నప్పుడు మమ్మల్ని కరెక్ట్గా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల్ని చక్కగా పనికి ఉపయోగించుకోండి. అయితే ఆ చేసే పని ఒక పద్ధతిగా, ఒక నిబద్ధతతో, ఒక ఒక స్పష్టతతో ఉండాలి. అలా కాకుండా వెట్టి చాకిరీ చేయించుకోవాలని చూస్తే అది ఉద్యోగులకు మంచిది కాదు, ప్రభుత్వాలకు మంచిది కాదు, ప్రజలకు మంచిది కాదు. చూసాం, ఎస్, కొన్ని విషయాలు చాలా ఓపెన్గా మనం మాట్లాడుకోవాల్సింది. గత ప్రభుత్వంలో కూడా సచివాలయ ఉద్యోగులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పి పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా నో రెస్పాన్స్. ఇదే విషయాన్ని ఇదే విషయాన్ని గతంలో ఒక మంత్రి దృష్టికి తీసుకెళ్ళాం. సార్, మీరు సచివాలయ ఒక మీరు ఈ శాఖలో ఉద్యోగం అంటే ఇక్కడికి వచ్చాము, కానీ ఇక్కడ చూస్తే ఇవేవో మాకు తెలియని శాఖలు కూడా అనుసంధానం చేశారు, మాకు అప్పచెప్తున్నారు ఆ పనులు కూడా. దీని వలన ప్రజలకు మంచి సేవలు అందవు, దీనివల్ల ఇబ్బంది అవుతుంది. ప్రక్షాళన చేసుకొని ఇంత లక్ష ముప్పై వేల మంది మ్యాన్ పవర్ సక్రమంగా ఉపయోగించడం అద్భుతాలు చేయొచ్చు అని చెబితే నేను డిస్మిస్ చేస్తా అన్నారు నన్ను అప్పుడు ఆయన ఒక ఒక మంత్రి గారు. సరే, దీనికి ఇంకా ఇప్పటికి అర్థం కాలేదు, వీళ్ళకి ఫ్యూచర్లోనే అర్థమవుతుంది అనుకున్నాం. అన్నీ తెలిసి కూడా ఏమీ తెలియనట్లు కొంతమంది అధికారులు కూడా ప్రవర్తించారు. ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళడానికి తీసుకెళ్లకుండా కూడా అధికారులు తీసుకెళ్లారో లేదో తెలియదు, కానీ సమస్యకైతే పరిష్కారం లభించకుండా పోయింది.
ఈ ఎప్పుడైనా ఏ ప్రభుత్వం ఎవరైనా ప్రభుత్వంలో ఎవరున్నా ప్రభుత్వాలు బాగుండాలి అని కోరుకునే మనము ఇది ఒక ప్రభుత్వాల ఒక సూచనగా భావించి దీనిపైన ఆలోచన చేసి ఆయా మాతృశాఖలకు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను హ్యాండ్ ఓవర్ చేస్తే మరిన్ని మంచి ఫలితాలను సాధించవచ్చు. అటు ఉద్యోగులు సంతృప్తికరంగా పనిచేస్తారు, ప్రజలకు కూడా మంచి సేవలు అందుతాయి, ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా మంచి పేరు వస్తుందని మాత్రం చెప్పగలుగుతున్నాం. అంతేకాకుండా ఇక ఇది గత ఆరు సంవత్సరాలుగా మనం నెత్తి నోరు కొట్టుకుంటున్నాం. నోషనల్ ఇంక్రిమెంట్స్ లేవు, అరియర్స్ లేవు. ఓకే, కనీసం ఇవ్వాల్సినటువంటి ప్రొబేషన్ డిక్లరేషన్ ఏంటో ఆలస్యంగా కట్టుకున్న దానికి అరియర్స్ కూడా ఇవ్వకపోవడం, ఇవన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను తీవ్రంగా వారి కుటుంబాల ఆర్థిక ఇబ్బందులకు గురి చేస్తుంది, గురి చేస్తున్నది. ఎందుకంటే పదిహేను వేల రూపాయలు మీరు ఇచ్చి దాదాపు రెండున్నర సంవత్సరం పాటు, రెండున్నర సంవత్సరం పైగా చేయించుకున్నప్పుడు టీఏలు అంటే ఫీల్డ్ ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఒక్క ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అంతేకాకుండా మన ఏది ఫీల్డ్కి వెళ్ళిన మీటింగ్కు ఆ ఎంపీడీ ఓ రోజు పిలుస్తారు, లేదా మున్సిపల్ కమిషనర్ ఓ రోజు పిలుస్తారు, ఆ మాతృశాఖకు సంబంధించిన వాళ్ళు ఒక రోజు పిలుస్తారు, దానికి అనుబంధంగా ఉన్నటువంటి శాఖల వారు ప్రతి ఒక్కరు ఎవడు మీటింగ్ పిలిచినా సచివాలయ ఉద్యోగులందరూ అక్కడికి వెళ్ళాలి. ఒక మీటింగ్కు తను పనిచేస్తున్న విలేజ్ నుంచి వెళ్ళి రావాలంటే కనీసం బైక్లో వెళ్ళి రావాలంటే కూడా మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు ఖర్చు వస్తుంది. ఇవన్నీ ఎవరు ఇవ్వాలి? అడిగేవాళ్ళు లేరనా? ఏం చేసినా గ్రామ వార్డు సచివాలయంతో నోరు మూసుకొని పోతూ ఉంటారులేనా? ఇవన్నీ అధికారులకు తెలియవా? మీరు క్షేత్ర పర్యటనకి వెళ్తున్నారు, లక్ష లక్ష జీతాలు తీసుకుంటున్నారు, మీకే ఇబ్బందిగా ఉన్నప్పుడు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఎలా ఉంటుంది? ఆ పదిహేను వేల రూపాయలతో ఆ రెండున్నర సంవత్సరం పనిచేయడం వల్ల చాలామంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల కుటుంబాలు అప్పుల పాలైపోయాయి, ఆర్థిక ఇబ్బందులు కూరుకుపోయాయి. మరి ఆ దాని నుంచి ఈ రోజు వరకు కూడా బయటపడలేకపోతున్నారు. కాబట్టి ప్రభుత్వాలు కూడా నోషనల్ ఇంక్రిమెంట్స్, అరియర్స్ ఇస్తే ఉద్యోగులు కూడా మీకు కృతజ్ఞతగా ఉంటారు. మరింత మంచి సేవలను పబ్లిక్కి అందించి, ప్రజలకు అందించి మీ పేరు, ప్రభుత్వం యొక్క పేరు ప్రఖ్యాతలను మరింత పెంపొందించే విధంగా కృషి చేయగలుగుతారు. ఇక ప్రమోషన్స్, ఇది ఎట్లుందంటే ఇప్పుడు సచివాలయ శాఖ వాళ్ళు ఏమంటున్నారు అంటే సచివాలయ ఉద్యోగులు అంటున్నారు, అందరికీ ఒకటే బేసిక్ ఇచ్చారు, బాగానే ఉంది అంతవరకు. మరి ప్రమోషన్ ఇచ్చేటప్పుడు కూడా అందరికీ ఈక్వల్ పే స్కేల్ ఉండాలి కదా, ఈక్వల్ పే స్కేల్ ఉండాలి కదా, ఎందుకు లేదు? ఒక్కొక్క శాఖకు సంబంధించి ఒక్కొక్క పే స్కేల్ ఎందుకుంది అంటే సచివాలయ శాఖ వాళ్ళు ఏం చెప్తారు తెలుసా, మీ మాతృశాఖ వాళ్ళు ఏర్పాటు రూపొందించిన సర్వీసులు ఆధారంగా దాని పే పే స్కేల్ ఆధారంగా ఉంటుంది, అది మీరు అక్కడే అడగాలి అంటారు. పని చేయమనేది ఇక్కడ ఎవరు పెట్టమని అక్కడ ప్రమోషన్స్ విషయాన్ని వచ్చి అక్కడ అడగమంటారు. మరి ఎందుకు ఈ వేరియేషన్ ఎందుకు ఉంది?
ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఏఎన్ఎంస్కి ఇచ్చినటువంటి బేసిక్ ఏంటో ఎలా ఉంది, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్కి ఇచ్చిన బేసిక్ ఎలా ఉంది, హార్టికల్చర్ అసిస్టెంట్స్కి ఇచ్చిన బేసిక్ ఎలా ఉంది, పంచాయత్ సెక్రటరీ బేసిక్ ఎలా ఉంది ప్రమోషన్స్లో, ఒక సెరికల్చర్ అసిస్టెంట్కి ఇచ్చిన బేసిక్ ఎలా ఉంది, ఇలా చేస్తే చాలా వేరియేషన్స్, చాలా వేరియేషన్స్. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? దీనికి ఒక ప్రక్షాళన జరగాలి. దీనికి ఇప్పటికైనా సచివాలయ ఉద్యోగులు నష్టపోకుండా ఉండాలి అంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఐకమత్యంగా ఉండాలి. ఈ సమస్యలను ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్ళాలి, పరిష్కరించుకోవాలి. ఎందు ఆ విధంగా జరగడం లేదు. కారణం ఇప్పుడు ఇదే ఇదే మనకు జరిగిన ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు జరిగినట్లుగా ట్రాన్స్ఫర్స్ టీచర్స్ చేసి చూపిమను చేయమనండి, అలాగే ఇష్టానుసారము తోలు తీస్తారు వాళ్ళు. కారణం ఏంటంటే ఆ ఐక్యత ఉంది, ఇక్కడ మనలో అది లేదు. మొట్టమొదటిసారిగా అసోసియేషన్ రిజిస్ట్రేషన్ చేసింది మేము, నేను. ఆ తర్వాత అక్కడ ఒకటి అక్కడ ఒకటి పుట్టుకొచ్చాయి. ఇంకా ప్రొవిషన్ డిక్లరేషన్ అయిపోయిన తర్వాత విపరీతంగా ఎన్ని కావాలంటే అన్ని ఉద్యోగ సంఘాలు వచ్చాయి. ఒక్కొక్క డిపార్ట్మెంట్ మూడు నాలుగు ఉద్యోగ సంఘాలు పుట్టుకొచ్చాయి. వీళ్ళందరినీ ఒక గొడుగు మీదకి తెచ్చే ప్రయత్నం చేద్దామన్నా కూడా అంత ఈజీగా కాదు. ఎందుకంటే ఒక్కొక్క శాఖలో గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలోని ఒక్కొక్క శాఖలో మూడు నాలుగు ఉద్యోగ సంఘాలు పుట్టుకొచ్చాయి. ప్రతి ఒక్కడు తప్పులేదు, ఇది ప్రజాస్వామ్య దేశంలో ఎవరైనా అసోసియేషన్స్ పెట్టచ్చు, ముందుకు రావచ్చు. వారిలో కొంతమంది సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారు. మరి వీళ్ళందరూ ఒక తాటి మీదకి రాకపోతే సమస్యలు యూనిక్గా అందరికీ ఉన్నటువంటి సమస్యలను సమస్యలుగానే మిగిలిపోతాయి. వీటన్నిటినీ ఓవర్కమ్ చేయాలి అంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఒక తాటి మీదకి రావాలి. మరి ఈరోజు గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను రద్దు చేసి ఆయా మాతృశాఖలకు ఆ సిబ్బంది ఉద్యోగులను అప్పగించాలి, ఆ మాతృశాఖల పరిధిలో పనిచేసే విధంగా ఏర్పాట్లు చేయాలి అని ఈరోజు వచ్చినటువంటి ఈ స్టేట్మెంటు స్టేట్మెంట్లుగానే మిగిలిపోతాయా, లేదా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ విధంగా ఇంకా గట్టిగా కృషి చేస్తారనే విషయాన్ని మనం వేచి చూడాలి. అయితే ఎవరు మంచి చేసినా, ఎవరు ముందుండి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల మంచి కోసం కృషి చేస్తున్నారనుకున్న రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగి కూడా సపోర్ట్ చేయాలి. మీరు సపోర్ట్ చేయకపోతే, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు సపోర్ట్ చేయకపోతే ఏ లీడర్ కూడా ఎంత మాత్రం ఎంతకాలం అని వాడు ముందుకు పోగలుగుతారు? మీ సపోర్ట్ లేనిదే ఎంత ఎంతవరకు నిలబడగలుగుతారు? మీ సపోర్ట్ లేనిదే ఈ సమస్యలను ఎలా పరిష్కరించుకోగలుగుతాం? కాబట్టి అవసరమైతే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో ఉన్నటువంటి వివిధ శాఖల వారీగా ఉన్నటువంటి అన్ని ఉద్యోగ సంఘాలు కూడా గట్టిగా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని అయినా సరే ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలి. అవసరమైతే అవసరమైతే ప్రభుత్వాలకు నోటీస్ ఇచ్చి ఉద్యమ కార్యాచరణ కూడా ప్రకటించినప్పుడే న్యాయం జరుగుతుంది న్యాయం జరుగుతుంది.
కేవలం స్టేట్మెంట్లు పెట్టుకోవడం కోసము, ఒక పేపర్లో స్టేట్మెంట్లు ఇచ్చి ఆగిపోవడము, లేదా మనము యూట్యూబ్లోనో లేకపోతే మన సోషల్ మీడియాలోనో లేదా గ్రామ వార్డు సచివాలయ గ్రూపుల్లోనో ఒక మెసేజ్లు ఫార్వర్డ్ చేసో సైలెంట్ అయిపోతే ఉపయోగం ఉండదు, నష్టపోతూనే ఉంటారు. ఈరోజు లక్ష ముప్పై వేల మంది ఉద్యోగులు ఉన్నప్పటికీ కూడా మనలో ఐక్యత లేకపోవడం వలన, ఒక తాటి మీదకి రాలేకపోవడం వలన ఈరోజు లెక్క చేసే పరిస్థితి లేదు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అంటే ప్రభుత్వాలు కాదు కదా, కనీసం మీ జిల్లాలో, మన జిల్లాలో ఉన్నటువంటి మీ జిల్లా అధికారులు కూడా లెక్క చేసే పరిస్థితి లేదు అనేది ఈ ట్రాన్స్ఫర్స్ గురించి అర్థమైపోతుంది. ట్రాన్స్ఫర్స్ జరిగిన విధానం చూస్తేనే అర్థమైపోతుంది. కొంతమంది కొన్ని డిపార్ట్మెంట్లలో ఎదిరించారు, నిలబడ్డారు, ట్రాన్స్పరెన్సీగా కౌన్సిలింగ్ జరిపించుకోగలిగారు. కొన్ని డిపార్ట్మెంట్లో ఉద్యో అధికారులు బెదిరిస్తానే బెదిరిపోయారు, వాళ్ళు ఇష్టానుసారం చేశారు. కౌన్సిలింగ్ జరిగిందా? ఇప్పటికైనా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయండి. కౌన్సిలింగ్ జరగకుండా, సీనియారిటీ లిస్టును లిస్టును ఫాలో కాకుండా వాళ్ళ ఇష్టానుసారం రాజకీయ ఒత్తిళ్లకో లేకపోతే కొంతమంది అక్రమాలకు పాల్పడి డబ్బులు తీసుకొని కూడా ట్రాన్స్ఫర్ జరిగాయనే బీభత్సంగా జరుగుతూ ఉన్నాయి. ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు కదా. ఇటువంటి అధికారులను ఇటువంటి అధికారులు డబ్బులు తీసుకొని లేకపోతే వాళ్ళ అక్రమాలకు పాల్పడి వాళ్ళ వాళ్ళ కావాల్సిన వాళ్ళ దగ్గర వేసుకొని మెరిట్ ఉన్నప్పటికీ, మంచి ర్యాంక్ ఉన్నప్పటికీ, సీనియారిటీ సీనియర్ అయినప్పటికీ కూడా తీసుకెళ్ళి ఎక్కడో జిల్లాలో మారుమూల పడేశారంటే ఇది తప్పు కదా. దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు రాదా? ప్రభుత్వ పెద్దలు కూడా దీని మీద దృష్టి సారించాలి. ముఖ్యంగా మన మానవ వనరుల శాఖ మంత్రులు దీని మీద దృష్టి సారించి సచివాలయ ఉద్యోగుల యొక్క సమస్యలను ఒక్కసారి చర్చించి వాటి పరిష్కరిస్తే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎప్పుడూ కూడా గుండెల్లో పెట్టుకుంటారు. అలా కాకుండా దొరికారు వీళ్ళని, వీళ్ళకి వెట్టి చాకరీ చేపిస్తూ ఎవడు బాసో తెలియకోకుండా అందరు అధికారులు వాళ్ళ మీద పడి, ముఖ్యంగా మహిళా ఉద్యోగులు అండి ఎంత ఇబ్బందులు పడుతున్నారు. రోజు చూస్తున్నాం, ఎన్నో కాల్స్ కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ కాల్ చేస్తారు కొంతమంది ప్రవర్తిస్తున్న విధానంతో. అటువంటి వారు ముఖ్యంగా మహిళా ఉద్యోగులందరూ కూడా చెల్లెమ్మలకు, సోదరి సోదరులకు అందరికీ చెప్తున్నాం, ఎవ్వరూ భయపడకండి, మనం పని చేద్దాం. అంతేగాని ఇష్టం వచ్చినట్లు మాట్లాడి ఇష్టం వచ్చిన విధంగా ప్రవర్తిస్తే మాత్రం ఎవరిని లెక్క చేయాల్సిన అవసరం లేదు. మనం మన పై అధికారులకు గౌరవం ఇద్దాం, ప్రజలకు మంచి సర్వీసెస్ అందిద్దాం. అంతేగాని ఆ పై అధికారి అనే నెపంతో వివిధ పని ఒత్తిళ్లు పెట్టి విచిత్రంగా ప్రవర్తిస్తే మాత్రం ఎవరిని లెక్క చేయాల్సినటువంటి అవసరం లేనే లేదు, గుర్తుంచుకోండి.
ఈ విషయాలన్నిటి కూడా మన ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్దాం, పరిష్కరించుకునే ప్రయత్నం చేద్దాం. ఎనీహో ఈరోజు మన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించిన ఉద్యోగ ఉద్యోగ సంఘాలకు సంబంధించిన నాయకులు ఈరోజు ఈ సచివాలయ వ్యవస్థను రద్దు చేయాలి, మాతృశాఖల్లో మాతృశాఖలకి ఉద్యోగులను కేటాయించాలి అని చెప్పడం నిజంగా స్వాగతించదగ్గ విషయం. దీని కారణంగా అటు ప్రభుత్వానికి, ఇటు అధిక ప్రభుత్వానికి, తర్వాత ప్రజలకు, ఉద్యోగులకు అంతా మంచి జరుగుతుంది అని తెలియజేస్తూ, ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, సచివాలయ వ్యవస్థలో ఉన్న ఉద్యోగ సంఘాలు మరొకసారి ఐకమత్యంగా యాక్టివేట్ కావాల్సినటువంటి అవసరం ఉంది. అందరూ ఉద్యోగులు అందరూ కూడా ఈ విషయంలో ముందుండి నడిపిస్తున్నటువంటి నాయకులు ఖచ్చితంగా సహకారం అందించాలి, అందిస్తారని కోరుకుంటూ సెలవు. Thank you.